దేశంలో ఉన్నటువంటి మీడియా మొత్తాన్ని కూడా మోడీ తన కనుసన్నల్లోకి, తన ఆధీనంలోకి, తనకు కావాల్సిన వాళ్ళ ఆధీనంలోకి తీసేసుకుని 2-3 సంవత్సరాలు అయిపోయింది. అంటే ఇండియాలో టెలికాస్ట్ అయ్యే 95% of the mainstream media channels, ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ పక్కన పెడితే మీరు టీవీలో చూసేది ఎక్కువ హౌస్ హోల్డ్స్ టీవీయే చూస్తారు కదా, మనం యూట్యూబ్లో చూస్తాం. కానీ చాలామంది హౌస్ హోల్డ్స్, మీ పేరెంట్స్ తీసుకోండి, మీ పెద్దమ్మలు పిన్నులు వాళ్ళు తీసుకోండి, వాళ్ళందరూ కూడా ఎక్కువ టీవీయే చూస్తారు, దాన్నే బేస్ చేస్తారు. వాళ్ళు యూట్యూబ్ చూడరు నేను అంటలా, బట్ దాని ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ టీవీ రన్ అవుతూ ఉంటుంది ఇంట్లో, దాని మీద వచ్చేవే చూస్తూ ఉంటారు. పర్టికులర్గా ఒక ఛానల్ బాగుంది అందులో చూడాలి అనుకుంటే తప్ప కంప్లీట్గా టీవీ మీద వాళ్ళు న్యూస్ పరంగా ఎస్పెషల్లీ డిపెండ్ అవుతారు. కానీ యూట్యూబ్ వచ్చేసరికి 2-3 ఛానల్స్ని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు. I mean న్యూస్కి సంబంధించి మిగతా ఆస్పెక్ట్స్లో ఇంకొన్ని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారు, వాళ్ళు చెప్పే వింటూ ఉంటారు. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాని కంప్లీట్గా తన ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ తన గొప్పతనాన్ని, తన దేశం, తన కుటుంబం యొక్క, I mean తన పార్టీ యొక్క గొప్పతనాన్ని చెప్పుకోవడం మీదే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనకి రిపబ్లిక్ ఛానల్ గురించి బాగా తెలుసు, అందరి మీద అరిచి పడిపోతూ ఉండే అర్నబ్ గోస్వామి గురించి తెలుసు. ఈ వ్యక్తికి సడన్గా చంద్రబాబు నాయుడు దేవుడు అయిపోయాడు. సరే, చంద్రబాబు నాయుడికి సంబంధించినటువంటి ఒక అంశాన్ని ఆయన చెప్పారు. ఎన్డీఏలో జాయిన్ అవుతున్నారు కాబట్టి ఆబ్వియస్లీ ఎన్డీఏలో జాయిన్ అయిన అందరూ మంచోళ్ళు అర్నబ్ గోస్వామికి, ఐఎన్డీఏలో ఉండేవాళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు అయితే చెడ్డవాళ్ళ కింద లెక్క. అంటే మీడియా ఎంత దారుణంగా అమ్ముడిపోయింది, అర్నబ్ గోస్వామి లాంటి వాళ్ళు ఎట్లా అమ్ముడిపోయారు అనడానికి ఇది తార్కాణం. సరే, ఈయన చెప్పింది అయితే ఫ్యాక్ట్. అయితే నేనేమంటున్నానంటే ఎన్డీఏలో చేరకపోతే ఈ విషయాన్ని ఆయన చెప్పేవాడు కాదు అంటున్నాను అంతే. సో ఈయన ఏం చెప్పాడు, అది తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళకి ఎందుకు గూస్ బంప్స్ తెప్పిస్తుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రీసెంట్గా మీడియాతో, I mean తన డిబేట్లో మాట్లాడుతున్నటువంటి అర్నబ్ గోస్వామి గతంలో జరిగినటువంటి కొన్ని అంశాల గురించి ఆయన ప్రస్తావించాడు. నేను జర్నలిస్ట్గా కొత్తల్లో, అప్పుడే జర్నలిస్ట్గా స్టార్ట్ అయినటువంటి రోజుల్లో, రిపోర్టర్గా ఉండేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు వద్దకి ప్రెస్ మీట్లకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఒక ప్రైమ్ మినిస్టర్ డెసిగ్నేట్లో సమాధానాలు చెప్పిన, మనుషుల్ని హంబుల్గా ట్రీట్ చేసిన, ఆ లెవెల్ డిగ్నిటీ మెయింటైన్ చేసినటువంటి ఒకే ఒక రాజకీయ నాయకుడు అప్పట్లో చంద్రబాబు నాయుడు అంటూ చెప్పారు ఈ అర్నబ్ గోస్వామి. ఆయనకి చాలా గొప్ప ఐడియాలజీ ఉండేది. డిజిటల్ ఎవెంగలిస్ట్గా, అంటే అప్పట్లో చాలా సంవత్సరాలు, ఎన్నో 20 సంవత్సరాల క్రితం, 25 సంవత్సరాల క్రితం విషయం ఇది. అప్పట్లోనే డిజిటల్గా ఎవరికీ తెలియనటువంటి అంశాల మీద ఆయన కంప్లీట్ గ్రిప్ ఉండేది. భారతదేశం డిజిటల్ వైపు ఎట్లా వెళ్తుంది అనే దాని మీద ఆయన బాగా మాట్లాడగలిగేవారు. అట్లాగే ఈ గవర్నెన్స్ కేవలం పేపర్ల ద్వారా కాకుండా ఆన్లైన్ ద్వారా ఈ గవర్నెన్స్ ఎట్లా చేయొచ్చు ఒక రాష్ట్రాన్ని లేదా ఒక దేశాన్ని అనే విషయం గురించి ఆయన చాలా బాగా మాట్లాడేవారు. కేవలం నేను మాత్రమే కాదు, ఈ పొలిటికల్ ఫెన్స్కి సంబంధించి ఉండే మీడియా హౌసెస్ అందరిలో, ఈ పొలిటికల్ ఫెన్స్కి సంబంధించి కవర్ చేసే మీడియా హౌసెస్ అందరిలో కూడా చంద్రబాబు నాయుడు గారి పట్ల ఈ రకమైనటువంటి పాజిటివ్ ఫీలింగే ఉంటుంది మనకి అందరికీ కూడా. వాళ్ళు ఎటువైపు ఉన్నా కూడా ఆయన రాజకీయంగా ఎటువైపు ఉన్నా కూడా ఈ రకమైనటువంటి అభిమానము, ఒక రకమైన ఇంప్రెషన్ ఆయన పట్ల ఉంటుంది అంటూ అర్నబ్ గోస్వామి చెప్పాడు. ఇది మాత్రం తెలుగుదేశం పార్టీని బాగా అభిమానించే వాళ్ళకి షేర్ చేయండి. చంద్రబాబుకి సోల్గా చాలామంది అభిమానులు ఉంటారు, ఏ రాజకీయ నాయకుడికైనా ఉంటారు. అట్లాగే చంద్రబాబు నాయుడికి కూడా ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఆ ఫ్యాన్ బేస్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో కంపల్సరీ షేర్ చేయండి. కుదిరితే వాట్సాప్లో స్టేటస్గా పెట్టిన చాలామంది చూస్తారు, లేదా మీ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. బట్ అర్నబ్ గోస్వామి అయితే ఎంత పార్షియల్ వ్యక్తి అయినా ఈ విషయాన్ని మాత్రం తన ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసి చాలా బాగా చెప్పాడు. నా పాయింట్ ఏంటంటే చంద్రబాబు ఎన్డీఏలోకి రాకపోతే అసలు ఈ టాపిక్కే ఎత్తేవాడు కాదు. అంటే సెలెక్టివ్ సైలెన్స్ అది కూడా చాలా డేంజర్ ఈ సమాజానికి. నిజంగా చంద్రబాబు అంత విజనరీ అనో ఇంకొకటనో ఆయన అనుకుంటే ఆయన ఎటువైపున్నా చెప్పాలి కదా. ఇవాళే సడన్గా చెప్పారంటే ఎన్డీఏలోకి జాయిన్ అవుతున్న సందర్భంలో ఈయన చెప్పాడు. సో అది ఇట్లా మీడియా కూడా ఈ రకంగా అమ్ముడుపోయింది దేశంలో. ఈ వీడియోని వాట్సాప్ స్టేటస్లో పెట్టండి, లేదా చంద్రబాబుని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి పంపించండి, మీ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. చంద్రబాబు గురించి అర్నబ్ ఇట్లా అన్నారా అని చాలామంది ఆశ్చర్యపోతారు. ఇది ఇండియా వైడ్ న్యూస్, చాలామందికి తెలీదు కాబట్టి ఈ వీడియో షేర్ చేయండి.